ఏ నెలలోనైనా 6, 15, 24 తేదీలలో జన్మించిన వారు 6 అనే శుక్రాధిక్యతలో జన్మించిన వారుగా పరిగణించబడతారు. 6 చలించిన శక్తి గలది. ఈ అంకెకు అనేక ప్రత్యేకతలున్నాయి. షట్ శాస్త్రాలు, 6 ఋతువులు, షట్కర్మలు, షట్కోణాలు మొదలైన అనేక ఉదాహరణలున్నాయి. వీరు సుఖభోగాలు అనుభవిస్తారు. మంచివారు. ప్రజల మనస్సును తమ వైపుకు ఆకర్షించగలరు. సుఖమైన వృత్తి ద్వారా డబ్బు గడిస్తారు. కళాప్రియులు. ఇతరుల మనసులోని మర్యాదలను గ్రహించగలరు. ఇతరులను సంతోషపరిచి సంపదను పెంచుకుంటారు. కళల పట్ల ఆకర్షితులవుతారు. దైవ ప్రార్థనలో విశిష్టత చూపగలరు. శుక్రుడు రాక్షస గురువు. తరగని సంపదతో తులతూగుతారు. ప్రజలను సంతోషపరిచే వృత్తి వలన పేరు గడిస్తారు. అందంపై, కళల మీద వీరికి ఆసక్తి ఎక్కువ. ప్రపంచ భోగాలను అనుభవించడానికి జన్మనెత్తినవారు. ఆకర్షణీయమైన రూపం, అందమైన ముఖం కలిగి ఉంటారు. తీవ్ర కృషితో ఏ పనినైనా నిర్వహించి విజయం సాధించగలరు. కీర్తి, గౌరవ సంపదలు ఎల్లప్పుడూ ఉంటాయి. అదృష్టదేవత అనుగ్రహం నిరంతరం కొనసాగుతుంది. కనుక వీరు అదృష్టవంతులవుతారు. ధైర్య సాహసాలు కలిగి ఉన్నవారు. కళ్లలో ఆకర్షణీయమైన కాంతి ప్రసరిస్తూ ఉంటుంది. శుక్రుని సుఖానుభవం వీరి ప్రవర్తనలోనూ ప్రతి విషయంలోనూ బహిర్గతమవుతుంది. కథలు, కావ్యాలు, సంగీత, సాహిత్య, చిత్రలేఖన, నాటకాదులు వంటి వాటిపై మనసు ఎల్లప్పుడూ లీనమై ఉంటుంది. అందమైన వస్తువులపై మమకారం ఎక్కువగా ఉంటుంది. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం మొదలైన ఇంద్రియాలకు సుఖాన్నిచ్చే విషయాలపై మక్కువ ఎక్కువ. ఒక పనికి పూనుకునే ముందు అనేక పర్యాయాలు ఆలోచిస్తారు. చేపట్టిన ప్రయత్నంలో ఎన్నడూ వెనుకంజ వేయరు. ఓటమికి జంకనివారు. కార్యాచరణలో తీవ్రత కనిపిస్తుంది. ప్రపంచ జీవితం అనుభవించాలని ఆశిస్తారు. వీరి సంఖ్యాధిక్యత రాక్షస గురువైన శుక్రునికి సంబంధించినదై ఉంటుంది. కొన్ని సందర్భాలలో రాక్షస స్వభావాన్ని ప్రదర్శిస్తారు. సమాజంలో కీర్తి లభిస్తుంది. పదవులు నిర్వహిస్తారు. ఎల్లప్పుడూ నవ్వు ముఖంతో కనిపిస్తారు. కొన్ని సందర్భాలలో తమకు సాయపడిన వారిని విస్మరిస్తారు. కృతజ్ఞులుగా ప్రవర్తిస్తారు. కీర్తి కోసం, ఆత్మగౌరవం కోసం డబ్బు ఖర్చు పెడతారు. ఆత్మస్థుతి ఉంటుంది. కీర్తి కోసం ఏ పనినైనా చేస్తారు. కళలు, నాటకం, సినిమా వంటి వాటిలో సంతోషం పొందుతారు.
ఆ రంగాలలో రాణిస్తారు. పాటలు, కవితలు రాయడం, కథారచన, వ్యాసరచన, నాట్యం, గానం, నటన, దర్శకత్వం మొదలైన అంశాలలో రాణిస్తారు. చారిత్రక ప్రసిద్ధిగాంచిన స్థలాలు, నాగరిక చిహ్నాల దర్శనం, ప్రకృతి దృశ్యాలు, వినోదయాత్ర వంటి వాటికై తరచుగా ప్రయాణాలు చేస్తుంటారు. ఇల్లు, వాహనం, పనిచేస్తున్న చోటు వంటి వాటిని కళాత్మకంగా ఉంచుకుంటారు. పువ్వులు, చెట్లు, నగదు, సెలయేర్లు, పక్షులు మొదలైన వాటిపై మక్కువ ఎక్కువగా ఉంటుంది. ప్రకృతిని చూసి పరవశిస్తారు. వీరి చుట్టూ ఎల్లప్పుడూ మనుషులు ఉంటారు. కళ్లతో చూసే ఆకర్షణీయ వస్తువులను ఎక్కువగా ఇష్టపడతారు. బంగారు ఆభరణాలపై, నవరత్నాలపై వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. తమకు నచ్చిన వారిపై మమతానురాగాలను ప్రదర్శిస్తారు. కొత్త వ్యక్తుల విషయంలో జాగ్రత్త వహిస్తారు. వీరి మాటలలో, చేతలలో నటన ఉంటుంది. జీవితంలో కళకు సంబంధించిన ఏదో ఒక వృత్తిని శాశ్వతంగా చేసుకొని ప్రగతి సాధిస్తారు. శుక్రుడు బలమైన కామకారకుడైనందున వీరికి ఇతర అంకెలకు చెందిన వ్యక్తుల కంటే పుత్రభాగ్యం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ గలవారి వలె పలువురి వద్ద మెలిగిన కొన్ని సందర్భాలలో కృతజ్ఞులుగా ప్రవర్తిస్తారు. ఎల్లప్పుడూ ఆహారం, వస్త్రాలు, నిద్రాసుఖం మొదలైన వాటిలో లోపం ఉండదు. ఏదో ఒక విధంగా సాయం అందుతూ ఉంటుంది. వీరికి ప్రత్యేక ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆధ్యాత్మిక రంగంలోనూ రాణిస్తారు. జ్యోతిషం, వశీకరణ, వైద్యం వంటి వాటిలో ఉన్నత స్థాయిని అందుకుంటారు. మనసులో కల్పనాశక్తి వృద్ధి చెందుతుంది. కొత్త అభిప్రాయాలు రూపొందుతాయి. వాసన ద్రవ్యాలపై, రంగురంగుల పుష్పాలపై ఆసక్తి ఉంటుంది. శారీరక శ్రమ ద్వారా కాక బుద్ధిబలంతో, వాక్చాతుర్యంతో సంపాదించగలరు. శుక్రదృష్టి ఉచ్చంగా కలిగిన వారు వైభవ జీవితాన్ని అనుభవించాలన్న ఆసక్తి కలవారు. సుఖాలను అనుభవిస్తారు. సంతోషంగా జీవిస్తారు. కీర్తిపై మమకారం కలిగి ఖర్చు పెడతారు. ధన సంపాదనకై నిరంతరం శ్రమిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ పొందగలుగుతారు. ఏ లోపమూ లేక సుఖంగా జీవిస్తారు. తినడం, తిరగడం, నిద్రించడం అంటూ కాలం గడుపుతుంటారు. వీరు కళారంగంలో ఎక్కువగా రాణించగలరు. రాజకీయంలోనూ ప్రసిద్ధి గడిస్తారు. క్రీడారంగంలో అభినందనలు పొందుతారు. ప్రఖ్యాత నటీనటులు ఈ అంకెకు చెందినవారే. తమ మాటలను నెరవేర్చడానికి పనివారిని నియమించుకుంటారు. మంచి ఉద్యోగస్తులుగా ఉంటారు. ఆకర్షణీయ వృత్తి చేయడంలో సమర్థత వీరికి పుట్టుకతో అబ్బిన విద్య. వస్త్ర ఆభరణాలను తయారు చేయడం, అందంగా కళా వస్తువులను తయారు చేయడం, రియల్ ఎస్టేటు, బ్యూటీ పార్లర్, ఆభరణ నవరత్న వ్యాపారులు, మందులను విక్రయించడం వంటి వృత్తులు వీరికి అనుకూలిస్తాయి. మోడలింగ్, సాహిత్య, సంగీత సంబంధిత వస్తువులను విక్రయించడం, సినిమా నిర్మాణం, సువాసన ద్రవ్యాలు తయారీ, తియ్యటి పానీయాల తయారీ, భక్తి సంబంధిత వస్తువులను విక్రయించడం, లాటరీ, రేసు వ్యవహారాలు వీరికి అనుకూలిస్తాయి.
స్త్రీలు వీరిని ప్రేమించడం కంటే వారి పట్ల ఆకర్షితులు కావడమే ఎక్కువగా కనిపిస్తుంది. పురుషులు అందమైన స్త్రీలను, స్త్రీలు అందమైన పురుషులను వివాహం చేసుకుంటారు. అందమైన ఇల్లు, అందమైన వాహనం, ఉద్యానవనం, వస్త్రాలు అంటూ అందానికి ప్రాధాన్యతనిస్తారు. వీరిని వంచించడం అసాధ్యం. శత్రువులకు యమునిలా కనిపిస్తారు. ప్రతిజ్ఞ చేసి కార్యాలను నెరవేరుస్తారు. వీరికి శాశ్వతమైన శత్రువులుండరు. రోజులు గడుస్తున్న కొద్దీ వీరికి ఆకర్షణీయ గుణం వలన శత్రువులు కూడా మిత్రులవుతారు. వీరికి భూమి, కాంత, కనకాలపై కోరిక ఎక్కువ. సుఖాలను అనుభవించడం వీరి ప్రధానాంశం. జ్ఞాపక శక్తి, సూక్ష్మబుద్ధి కలవారు. కొన్ని సందర్భాలలో సందేహ బుద్ధి, కోతిలా చాంచల్యం, దుఃఖ లక్షణం కలిగి ఉంటారు. ఆరవ అంకెకు చెందిన పురుషులు సంపన్నమైన, గౌరవం గల స్త్రీని భార్యగా పొందగలరు. భార్య అదృష్టం వలన సర్వ సౌభాగ్యాలు పొంది ధనవంతులుగా జీవిస్తారు. ఆరవ అంకెకు చెందిన స్త్రీలు సంపన్నులు, సంస్కారవంతులైన భర్తలను పొంది తద్వారా కీర్తి గడించి సుఖంగా జీవిస్తారు. ఈ అంకెకు చెందిన స్త్రీలు సౌభాగ్యవంతులు, భోగభాగ్యాలను అనుభవిస్తారు. కనుక వీరికి వివాహం జరుపుతున్నప్పుడు కొంత గౌరవ సంపదలున్న వ్యక్తిని నిర్ణయించడం శ్రేయస్కరం. తమ అర్హతకు తక్కువైన మగవాడితో వివాహం జరిపిస్తే తప్పుడు మార్గంలో ప్రవేశించి సంపదను ఆర్జించడానికి ఆశిస్తారు. వీరు ప్రవేశించే ప్రతి శాఖలోనూ విలక్షణత ప్రదర్శిస్తారు. ధైర్యగుణం కలవారు. వీరి మనసు కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటుంది. వీరు ఒక నిర్ణయానికి వస్తే దానిని మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. పట్టుదల తోడుగా విజయం సాధిస్తారు. వీరికి పుట్టుకతో అలవడిన కోపం వస్తే ఎవరితోనైనా గొడవ పడగలరు. ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. మంత్ర తంత్ర శక్తులలో ప్రవేశం ఉంటుంది. విజయ సాధనకై మూల మంత్రాలను ఉచ్చరిస్తారు. పురుషులు, స్త్రీలు ఇరు వర్గాలలో మిత్రులు ఉంటారు. ప్రజా సమూహాన్ని ఆకర్షించే, దేశాన్ని పాలించే శక్తి వీరికి ఉంటుంది. రాజ్యతంత్రజ్ఞులు. ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగం, ప్రభుత్వోద్యోగం, సొంత వ్యాపారం, ఏదైనా కళాత్మక వృత్తి వీరికి లభ్యమవుతుంది. వీరు అనుకూలమైన సంఖ్యాబలం ఉన్న జీవిత భాగస్వామిని ఎన్నుకుంటే మిక్కిలి అభివృద్ధి పొందుతారు. వీరి రూపం అందంగా ఉంటుంది. వీరు వయసు మీరిన పిదప కూడా అందంలో మార్పు లేకుండా కనిపిస్తారు. తరచుగా ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఉంటాయి. 6 జన్మ సంఖ్యగా కలిగిన స్త్రీలు సమమైన ఎత్తు కలిగి కోలగా గాని గుండ్రంగా గాని అందమైన ముఖము కలిగి ఉంటారు.
విశాలమైన నుదురు, గుండ్రంగా ఉండి మెరిసే కళ్ళు, నునుపుగల చెక్కిళ్ళు, ఎర్రని పెదవులు, భుజములు, మెడ గుండ్రంగా ఉంటాయి. వీరి చూపులలో ఏ భావమూ గోచరించదు. ఛాతి విశాలమై ఎత్తుగా ఉంటుంది. వీరికి ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. లలిత కళలందు ప్రీతి. వీరి భర్త కూడా సౌందర్యవంతుడు కావాలనే కోరిక కలిగి ఉంటారు. ఈ సంఖ్య వారికి మానసిక శ్రమ అధికంగా ఉంటుంది. ముభావంగా మాట్లాడతారు. యోచన శక్తి విశేషం. 24వ తేదీన పుట్టినవారు గొప్పగా రాణించగలరు. వీరు పఠించవలసిన గ్రహ స్తోత్రం హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. వీరికి కలిసి వచ్చే వారములు మంగళ, గురు, శుక్రవారములు. వీరికి స్నేహానికి అనుకూలించే సంఖ్యలు 2, 5, 6, 9. ప్రతికూల సంఖ్యలు 1, 3. వివాహానికి అనుకూల సంఖ్యలు 5, 6, 9. ప్రతికూల సంఖ్య 3. వీరు ధరించవలసిన రత్నం వజ్రం. ధరించవలసిన వేలు ఉంగరపు వేలు. లోహం బంగారం. వారం శుక్రవారం. సమయం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య. వీరు ధరించవలసిన దుస్తులు తెలుపు రంగు దుస్తులు. వీరు ధరించవలసిన మాల తామరమాల. రుద్రాక్ష షణ్ముఖి రుద్రాక్ష.